మనందరికీ తెలుసు, సెప్టెంబర్ తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఇజ్రాయెల్ ఖతార్ రాజధాని దోహాలోని హమాస్ ఆఫీస్పై దాడి చేసింది. ఇది సాధారణ దాడి కాదు. ఒక దేశం మరొక దేశంలో సైనిక చర్య తీసుకుంది. ఖతార్ హమాస్ నేతలకు, ఇతర ఉగ్రవాదులకు సేఫ్ హెవెన్ ఇస్తూనే అక్కడే యుఎస్ మిలిటరీ బేస్ ఉండడం పెద్ద ప్రశ్న. యుఎన్ ఈ దాడిని ఖండించింది. అమెరికా మౌనం, తర్వాత ట్రంప్ తీవ్రంగా విమర్శించడం అంతర్జాతీయ స్థాయిలో హీట్ పెంచాయి. ఇదే సమయంలో భారత్ యుఎన్లో ఓటింగ్లో పాలస్తీనా పక్షాన ఓటు వేసింది. మిడిల్ ఈస్ట్ అగ్నికుండలా మారుతుందా? ఈ పరిణామాలు మీకు ఏమి చెప్తున్నాయి? వీటికి సంబంధించి ఈరోజు మనం స్పాట్ యాంగిల్లో పరిశీలిద్దాం, పదండి.